మన పెద్ద సారు అక్కడికి పోయిండు, ఇక్కడికి పోయిండు, వాళ్ళు అట్లా స్వాగతం పలికిర్రు, వీళ్ళు ఇట్లా స్వాగతం పలికిర్రు అని ఘనంగా చెప్పుకుంటాం. మరిగా ఎప్పుడు మన సారే బయటి దేశాలకు పోతాడా, బయటి దేశాల పెద్ద సార్లు మన దిక్కు రారా అని అంటే ఎందుకు రారు? ఇగో మన దేశానికి మంచి దోస్తు రష్యా అధ్యక్షుడు పుతిన్ సార్ వచ్చిండు. ఆ ముచ్చట్లేటియో పురాగా సుద్దాం పార్రి.
అట్లిట్లా నాలుగేండ్లకు మళ్ళా మన దేశంలో కాలు పెట్టిండు రష్యా అధ్యక్షుడు పుతిన్ సారు. విమానం దిగంగానే మన పెద్ద సార్లు పాయిరంగా అరుచుకున్నారు. రష్యా అధ్యక్షునితోని మనకు మంచి దోస్తానే ఉన్నది కాబట్టి ఇంగింత ఘనంగానే పలికిండ్రు స్వాగతం. ఇక గంత పెద్ద మనిషి ఊకెనే వస్తాడా చెప్పుండ్రే. రెండు దేశాల నడుమ దస్కతులు పెట్టుకునే పనులు చాలానే ఉన్నాయట. శుక్రవారం ఆ పని అంతా నడుస్తుందా అంటారు. అన్నిటికీ మించి పుతిన్ సారు వేరే దేశాలకు వచ్చినప్పుడు ఆయన ఎట్టెట్లా నడుచుకుంటాడు, ఏం తింటాడు, ఎట్లుంటాడు అనే ముచ్చట్లే ఇప్పుడు ఇంటర్నెట్లో మస్తు తిరుగుతున్నాయి. సారు మన దేశం వచ్చినా సరే మనోళ్ళు వండిన వంటలు తినడాట. రష్యాకేంచి సారెంట వంటోళ్ళు వస్తారట, వాళ్లే వండి పెడతారట. పుతిన్ తినే తిండిలా ఏమన్నా కలిపిండ్రేమోనని చెకింగులు చేయనికే వెనకనే మనుషులు ఉంటారట. సారు ఎక్కి తిరిగే కారు అయితే తుపాకులతోని కాల్చినా బాంబులు పెట్టి పేల్చినా చెక్కు చెదరదట. టైర్లు పంచర్ అయినా యాభై కిలోమీటర్లు రువ్వడి ఉరుకుతుందట. ఆయన తాగే నీళ్ల కాడ నుంచి తినే తిండి, కట్టే బట్ట, ఆఖరికి ఒంటికి రెంటికి పోయినా సరే దేన్ని ఇక్కడ ఇడిచిపెట్టరాట. అన్ని మళ్ళా ఆయన వెనకనే రష్యాకు కొండపోతారట. గంతగానం సెక్యూరిటీ ఉంటుందా అన్నట్టు. అన్నట్టు అప్పట్లో ఢిల్లీలో నిజాం రాజు కట్టించిండు కదా హైదరాబాద్ హౌజు, ఆ అందులోనే ఉంటాడట పుతిను. ఆ కాలంలోనే నిజాం రాజు ఢిల్లీలో నూట డెబ్బై కోట్లతోని ప్యాలెస్ కట్టించుకొని ఉన్నాడట. బయటి దేశాల నుంచి పెద్ద మనుషులు ఎవరన్నా వస్తే హైదరాబాద్ హౌజులనే ఉంచుతారట. సరే కదా అట్లుండని కానీ పుతిన్ సారు బందోబస్తు ఆయన రూల్స్ చూసి మన దిక్కు పబ్లిక్ మస్తు పరిశాన్ అవుతుండ్రు ఇప్పుడు.